నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ఎవరో ఆయనే నిజమైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. వదంతులు నమ్మకండి. ఎవరైతే నీ కోసం రక్తం కార్చాడో ఆయనే నీ దేవుడు, అంతే, మార్పు లేదు. ఎవరైతే నీ కోసం కల్వరిలో సిలువలో తన ప్రాణాన్ని నీ కోసం అర్పించాడో ఆయనే నీ దేవుడు, అంతే, మార్పు లేదు. యెహోవా సాక్షులని బయలుదేరుతున్నారు, యెహోవా దేవుడని బయలుదేరుతున్నారు. ఇంకా కొంతమంది యేసుక్రీస్తేనా నిజమైన దేవుడేనా నీవు ఆరాధించేదని బయలుదేరుతున్నాను. నేను నాకు ఎదురైనట్టుగా. జాగ్రత్త, నీ విశ్వాసాన్ని బలహీనపరచడానికి అపవాదిగాడి యొక్క సమయం కొంచెమే. ఎవరిని మెరుగుదనాన్ని గర్జించు సింహంలాగా తిరిగే రోజులు ఇవి. కనుక నీ విశ్వాసాన్ని